శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ భూమిపై యజ్ఞాలు, యాగాలు, హోమాలు జరుగుతూనే ఉంటాయి. ఎక్కడో ఒక చోట తప్పకుండా జరుగుతూనే ఉంటాయి. అలా యజ్ఞం దక్షిణ సంబంధం చూడండి. యజ్ఞం చేసినప్పుడు ఋత్విక్కునకు దక్షిణ సమర్పిస్తాము. స్వయంభవ మనువు బ్రహ్మ మానసపుత్రుడు. యజ్ఞము దక్షిణ భార్యాభర్తలు వీరిద్దరూ కలిసి హోమగుండం నుంచి పుట్టారు. అందుకని యజ్ఞం ఎక్కడ జరిగితే దక్షిణ అక్కడ ఖచ్చితంగా ఇవ్వవలసిందే. ఈ యజ్ఞయాగాలు చేసేటప్పుడు కామ్యపారాయణలు చేయించుకుంటారు. ఫలితం భగవంతుడు ఇస్తాడు కనుక మళ్ళీ మళ్ళీ చేయిస్తుంటారు. భగవంతుడు గొప్ప యజ్ఞంలో మంత్రాలు సరిగ్గా చదవకపోతే ఋత్విక్కులకి నష్టము, దక్షిణ సరిగా ఇవ్వకపోతే యజమానికి నష్టము, అన్నదానం సరిగా చేయకపోతే గ్రామానికి నష్టం కలుగుతుంది. భగవంతునికి మరో పేరు అత్త, అంటే అన్నీ మింగేసేవాడు అని అర్థం. ఒక్క పరమాత్మను ఆశ్రయిస్తేనే ఆయన ధామం చేరగలం. ఇతర దేవతలు మోక్షం ఇవ్వలేరు. వారు ఏదైనా ఇచ్చినా అది నా దగ్గర పుచ్చుకొని ఇవ్వాలి అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. గోపికలు కాత్యాయని వ్రతాన్ని చేస్తారన్న స్ఫూర్తిని తీసుకుని ధనుర్మాసం చేశారు. భగవంతుడు కావాలని కోరారు. ఎవరినైతే ఉద్ధరించాలనుకుంటాడో వాళ్ళు ఏదైనా తప్పులు ఉన్నా సవరిస్తాడు కృష్ణ పరమాత్మ. శరదృతువులో చీకటిలో స్నానం చేస్తున్నారని దేవతాపచారమని అది వరుణుణ్ణి అవమానించినట్లుగా తలచాడు. లౌకికంగా చూస్తే నగ్నంగా స్నానం చేయరాదు. కానీ ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క తండ్రి ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయని బ్రహ్మముహూర్తం రాకుండానే స్నానం చేయటం వల్ల వరుణునికి కోపం వచ్చి ఎవరో నన్ను డిస్టర్బ్ చేస్తున్నారని ఆ నందుణ్ణి తీసుకుని వరుణలోకానికి పట్టుకుని వెళ్ళిపోయాడు. తర్వాత కృష్ణ పరమాత్మ వెళ్ళి తీసుకుని వచ్చాడు. అలాగా ఇక్కడ మనం బట్టలు లేకుండా స్నానం చేయటాన్ని వరుణుడికి అవమానించినట్లుగా చెప్తున్నారు. అందుకే ప్రతివారు రెండు వస్త్రాలు తడిపి కట్టుకుని స్నానం చేయాలని శాస్త్రం.
క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే భేదం లేదు ఈ ఈ అభ్యంగన స్నానానికి. స్త్రీలైనా పురుషులైనా వస్త్రధారణ చేసియే స్నానం చేయాలి. పూజ చేసేటప్పుడు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తే ఏ తప్పులున్నా క్షమిస్తాను అంటాడు కృష్ణ పరమాత్మ. ఒక చేత్తో నమస్కారం చేస్తే రెండవ చేయి నరికేయాలని శాస్త్రంలో ఉందట. వస్త్రము అంటే ఆత్మకు ఉండే అలంకారం ఏమిటి? శేషత్వ జ్ఞానము. సర్వదేశ సర్వకాలాలలో నేను ఏ పని చేసినను భగవంతునికి ఆనందం కలిగేలా స్వభావం ఉండాలి మనకి. భగవంతుణ్ణి క్షమించమని కోరినా చాలు, నిగమ బాగుగా పొందించునది. వేదమనే వృక్షం మీద చీరలు పెట్టుకుని చేతులెత్తి దండం పెట్టాక ఆ చీరలు సంస్కరించి భగవంతుని యందే శేషత్వం ఉండాలని చెప్పి వస్త్రాలు ఇచ్చాడు కృష్ణ పరమాత్మ. ఇలా గోపికలను సవరించినట్లే అర్జునుని కూడా ఒకసారి చూద్దాం. పాశుపతాస్త్రం సంపాదించటం కోసం దాని అధిపతి అయిన శివుణ్ణి పూజించమన్నాడు కృష్ణుడు. టైం లేదన్నాడు అర్జునుడు. రంగురంగుల పువ్వుని కోసి తన కాళ్ల మీద పెట్టమన్నాడు కృష్ణుడు. శివుడికి పూజ చెయ్యాలి, కానీ కృష్ణుడు కాళ్ల మీద పెట్టించుకున్నాడు. ఏమిటో బావ చేసే పని నాకేమీ అర్థం కాలేదు అనుకున్నాడు. రాత్రి కలలో కృష్ణార్జునులు శివుని దగ్గరకు వెళ్ళారు. అక్కడ శివుని తలపై ఆ పుష్పం ఉన్నది. ఆశ్చర్యపోయాడు అర్జునుడు. మనం భగవంతుణ్ణి మనసా వాచ కర్మణ నమ్మినా ఆ భగవంతుడు తప్పక మన దోషాలను తప్పులను సరిదిద్ది తనలో ఐక్యం చేసుకుంటాడు కృష్ణ పరమాత్మ. సర్వే జనా సుఖినో భవంతు. సుశీల.